ప్రమాదం అంచున Visakha ఉక్కు ఉత్పత్తి పూర్తిగా పడిపోయింది. ఏక్షణంలో ఏం జరుగుతుందో? Visakha ఉక్కు తీవ్ర ప్రమాదంలో పడిపోయింది. ముడి సరుకు లేకపోవడంతో ఉత్పత్తి దారుణంగా పడిపోయింది. రోజుకు దాదాపు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల టన్నుల ఉత్పత్తి జరగాల్సి ఉంది. కాని గత వారం రోజుల నుంచి కేవలం ఆరు వేలు టన్నుల ఉత్పత్తికి పడిపోయింది. కోక్ ఓవెన్లకు అవసరమైన కోకింగ్ కోల్ లేకపోవడంతో Visakha ఉక్కు పరిస్థితి ఆగమ్యగోచరంగా మారింది. గంగవరం పోర్టు కార్మికుల సమ్మె వల్ల రెండు నౌకల్లో వచ్చిన కోకింగ్ కోల్ Visakha ఉక్కుకు చేరలేదు. దీంతో కోక్ ఓవెన్లో మూడు వందల ఇరవై పుషింగ్స్ చేయాల్సి ఉండగా కేవలం నూట నలభై పుషింగ్స్ తోనే ప్లాంట్ను నడపాల్సి వస్తుంది. కనీసం రెండు వందల డెబ్బై పుషింగ్స్ లేకపోతే ఏ క్షణంలోనైనా బ్యాటరీలు డౌన్ అయిపోయే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. ప్లాంట్లో నిల్వ ఉన్న ఇరవై ఐదు వేల టన్నుల కోల్తోనే పని నడుపుకుంటూ వస్తున్నారు. రోజుకి తొమ్మిది వేలు టన్నుల కోకింగ్ కోల్ అవసరం ఉండగా కేవలం నాలుగు వేల టన్నుల కోల్తోనే సరిపెట్టుకుంటూ బ్యాటరీలు డౌన్ కాకుండా కాపాడుతూ వస్తున్నారు. అలాగే ఉక్కులో ఇంధనంగా ఉపయోగించే కోక్ గ్యాస్ ఉత్పత్తి కూడా తగ్గిపోయింది. గంటకు ఒక లక్ష యాభై వేలు మెట్రిక్ క్యూబ్ల గ్యాస్ గాను ముప్పై వేల మెట్రిక్ క్యూబ్ల గ్యాస్ మాత్రమే ఉత్పత్తి జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఏ క్షణం ఏమి జరుగుతుందో అన్న ఉత్కంఠతో అధికారులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కోక్ ఓవెన్ నిర్వహణలో అనుభవజ్ఞులైన మాజీ executive director works Shri R Natarajan Visakha ఉక్కు ఫ్యాక్టరీకి బుధవారం చేరుకున్నారు. ప్రస్తుతం టీంకు సలహా సంప్రదింపులు చేసే పనిలో శ్రీ నటరాజన్ నిమగ్నమై ఉన్నారు. ఇంత జరుగుతున్నా ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి కదలిక కనబడడం లేదు. Visakha ఉక్కు తీవ్ర ప్రమాదంలో చిక్కుకుపోయినా ఇక్కడ నాయకులు కూడా ఎవరూ మాట్లాడటం లేదు. ఇంత పెద్ద విపత్తులో స్టీల్ ప్లాంట్ ఉంటే పేరెన్నిక గన్న మీడియా సైతం తమ ఛానల్స్లో అసలు ఈ విషయాన్నే ప్రస్తావించడం లేదు.
Don't forget to like, subscribe and share the videos.